హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ సెవెంటీ టూ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, స్టోరీ మీకు క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు నేను తీసుకురాగలను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం మరి. నా ప్రియతమా పార్ట్ సెవెంటీ టూ. ఆఫీస్లో ఏదో ప్రాబ్లం రావడంతో దాత్రిని తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు అశ్విన్. పవన్ ఎవరినో ప్రేమించాడని తెలియడంతో ఆమె ఎవరో చూడాలని అతని రూమ్కి వెళ్తాడు ప్రవీణ్. మయూర్ని ఉడికించాలని మోక్షితతో క్లోజ్గా ఉంటుంది తనీషా. మైత్రి సీరియస్గా వర్క్ చేసుకోవడం చూసి షాక్ అవుతుంది నిరీష. పవన్ని తీసుకుని క్లబ్ హౌస్కి వెళ్తాడు అద్వైత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఎత్తిన బాటిల్ దించకుండా తాగుతూ ఉన్నాడు అద్వైత్. అది చూసి బాబుగారు బాగా డిప్రెషన్లో ఉన్నట్లున్నారు అని మనసులో సంతోషపడుతూ పైకి మాత్రం ఏమీ తెలియనట్లు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అతనిపై ప్రేమని కురిపిస్తూ, రే ఏంట్రా ఇది, ఎందుకు అంతలా తాగుతున్నావు అని అంటూ అతని చేతిలోని బాటిల్ లాక్కున్నాడు పవన్. బాధగా అతని వైపు చూస్తూ, బాధరా, భరించలేనంత బాధ, ఆ బాధ వలన మనసంతా మండిపోతుందిరా, ఆ మంట చల్లారాలి అంటే ఈ మందు లోపలికి వెళ్ళాలిరా, తడబడుతున్న మాటలతో ఒక్కో మాట కూడబలుక్కుని అన్నాడు అద్వైత్. అసలు ఏంట్రా ఇదంతా, ఎవరో నిన్ను మోసం చేశారని నువ్విలా తాగి తాగి నీ హెల్త్ పాడు చేసుకుంటావా? ఇప్పుడు నీకు పెళ్ళి కూడా అయిందిరా, ఒక బిడ్డ కూడా ఉన్నాడు. ఇక నిన్ను మోసం చేసిన ఆ అమ్మాయిని మర్చిపోయి పెళ్ళం బిడ్డలతో సంతోషంగా ఉండరా, హ్యాపీగా బ్రతకడం నేర్చుకో అని అన్నాడు పవన్. విరక్తిగా నవ్వి, పెళ్ళం బిడ్డనా? ఎవర్రా పెళ్ళం బిడ్డ? అసలు ఆ మైత్రి ఎవరో తెలుసా నీకు? శత్రువు, నా ప్రియమైన శత్రువు. అసలు తను నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా నీకు? టార్చర్ చేయడానికి. నా చిన్నిని నాకు దూరం చేసిన ఆ మైత్రిని కేవలం టార్చర్ చేయడానికి మాత్రమే నేను పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు అద్వైత్. నాకెందుకు తెలియదురా, మైత్రి జీవితంలోకి నిన్ను పంపించిందే నేను కదా. అలాంటిది తనని నువ్వు ఎందుకు ఎలా పెళ్లి చేసుకున్నావో నాకు తెలియకపోవడం ఏంటి నీ పిచ్చి కానీ అని మనసులో అనుకుని, ఏంట్రా నువ్వనేది, నువ్వు మైత్రిని టార్చర్ చేయడానికి పెళ్లి చేసుకున్నావా అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు పవన్. అవునరా, ఈ మైత్రినే ఈ మైత్రినే నా జీవితాన్ని నాశనం చేసింది. నా చిన్నిని నాకు దూరం చేసింది. నా చిన్ని మీద జలసితో తనకి లేనిపోని మాటలు చెప్పి నాకు దూరమయ్యేలా చేసింది. ఇందులో నా చిన్ని తప్పు ఏమీ లేదురా. తప్పు చేసింది మైత్రి, కానీ శిక్ష అనుభవిస్తున్నది చిన్ని నేను అన్నాడు అద్వైత్. వాట్, నువ్వు చెప్పేదంతా నిజమా అని షాక్ అయినట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తూ అడిగాడు పవన్. అవునరా, ఈ విషయం తెలిసినప్పుడు నేను నీకన్నా ఎక్కువగా షాక్ అయ్యాను. తను చేసిన తప్పుకి మేము ఎందుకు శిక్ష అనుభవించాలి చెప్పు? అందుకే తప్పు చేసిన తనకి కూడా నేను శిక్ష వేస్తున్నా. ఈ శిక్ష అనుభవించి అనుభవించి తనలో ఉన్న ఓపికంతా చచ్చిపోయాక తనే తను చేసిన తప్పు తెలుసుకుని నా చిన్నిని వెతికి తీసుకువచ్చి మరీ నాకు అప్పగిస్తుంది అని అన్నాడు అద్వైత్. అయ్యో పిచ్చి అద్వైత్, నువ్వు ఇంకా ప్రేమలోనే బ్రతుకుతున్నావురా. ఆ మైత్రిని నిజం తెలుసుకుని మిమ్మల్ని కలుపుతుంది అని ఎక్కువగా ఆశపడకు, ఎందుకంటే అప్పటి వరకు అది బ్రతికుండాలి కదరా అని మనసులో అనుకుని ఆ పక్కనే డ్యాన్స్ చేస్తున్న అమ్మాయికి సైగ చేశాడు పవన్. ఆ సైగను అర్థం చేసుకుని వచ్చి అద్వైత్ ముందు తన అందాల ప్రదర్శన చేయడం స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తూనే మరో బాటిల్ ఖాళీ చేసి, ఇంకా వెళతారా, ఆ దెయ్యం ఇంటికి వచ్చే సమయం అయింది అని తన ముందు డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి భుజం మీద చేయి వేసి తనతో తీసుకువెళ్ళిపోతున్నాడు అద్వైత్. అది చూసిన పవన్ మొహంపై కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. మైత్రి, ఆఫీస్లో వర్క్ చేసి అలసిపోయి ఇంటికి వచ్చుంటావు. ఈరోజు నీకు అతిపెద్ద షాక్ తగలబోతుంది. ఈ షాక్ కూడా తట్టుకుని నువ్వు నిలబడ్డావు అంటే నువ్వు నిజంగా గ్రేట్ అని నేను కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. చూద్దాం నువ్వేం చేస్తావో అని మనసులో అనుకున్నాడు పవన్. అద్వైత్తో వెళుతు వెనక్కి తిరిగి పవన్ని చూసి కన్ను కొట్టింది ఆ అమ్మాయి. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు పవన్. రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ మధ్యలో కూర్చుని ఉన్నాడు సాత్విక్. అతను చూసి, ఏంటిది బెడ్ మధ్యలో కూర్చుని క్షుద్ర పూజలు ఏమైనా చేస్తున్నావా అని అడిగింది మనోజ్ఞ. నువ్వే కదా నైట్కి కష్టసుఖాలు మాట్లాడుకోవచ్చు అన్నావు, అందుకనే నీకోసం వెయిట్ చేస్తున్నా అని అన్నాడు సాత్విక్. అబ్బా అవునా, ఇప్పుడు నీకు వచ్చిన కష్టమేంటి బాబు? చేతులు ఫోల్డ్ చేసుకుని అతన్ని చూస్తూ అడిగింది మనోజ్ఞ. ఆ డబ్బు ఎందుకు ఇచ్చావు? అడిగాడు సాత్విక్. అవసరానికి ఇచ్చాను అంది మను. అది మా అవసరం కదా, దాంట్లో నీకేంటి సంబంధం ఏముంది? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు సాత్విక్. నాకు ఏ సంబంధం లేదా? బాధగా అడిగింది మను. సంబంధం ఉంది, కానీ ఆ సంబంధం ఒక సంవత్సరం వరకు మాత్రమే కదా ఉండేది. ఆ సంవత్సరం తర్వాత నువ్వెవరో నేనెవరో, అప్పుడు నీకు ఆ డబ్బు తిరిగి ఇచ్చే పొజిషన్లో నేను ఉంటానో లేదో ఏమీ తెలియకుండా ఆ డబ్బులు ఎలా ఇస్తావు నువ్వు అని అడిగాడు సాత్విక్. మనది కాంట్రాక్ట్ పెళ్ళైనా మనది పెళ్ళే కదా సాత్విక్. అంటే ఈ సంవత్సరం నువ్వు నా భర్తవి, నేను ఈ ఇంటి కోడల్ని. ఒక భా భార్యగా భర్త కష్ట సుఖాలలో, కోడలుగా ఈ ఇంటి బాధ్యతలతో పాలు పంచుకునే హక్కు నాకుంటుంది కదా అని అతన్ని చూస్తూ సమాధానం చెప్పింది మను. అంటే ఈ సంవత్సరం ఫేక్ పెళ్ళంలా కాకుండా నిజమైన భార్యలా ఉందాం అనుకుంటున్నావా? అడిగాడు సాత్విక్. కాదు, నీకు మంచి ఫ్రెండ్లా ఉందాం అనుకుంటున్నా అని అంది మను. వద్దు మను, మన ఫ్రెండ్స్లా ఉంటే ఎప్పటికీ విడిపోలేము. నువ్వు కూడా మా కుటుంబంతో అంత క్లోజ్గా ఉండకు. నువ్వు మాతో అలా అనుబంధాలను పెంచుకుంటూ ఉంటే మమ్మల్ని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు చాలా బాధపడతావు. నువ్వే కాదు, నీతో బంధం ఏర్పరచుకుంటున్న మేము కూడా చాలా బాధపడవలసి వస్తుంది. కాబట్టి వీలైనంత దూరంగా మాకు ఉండడానికి ప్రయత్నం చెయ్యి అని అన్నాడు సాత్విక్. ఆ మాటకి బాధగా అనిపించినా అది నిజమే అని మనసులో అనిపించడంతో నేను మీకు దూరంగానే ఉంటాను, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి వెళ్ళి బెడ్పై ఒక సైడు పడుకుంది మను. ఆమె ఒక్కసారిగా డల్ అయిపోవడంతో మనసుకి చాలా బాధగా అనిపించింది సాత్విక్కి. దాంతో మౌనంగా మరోవైపుకి తిరిగి పడుకున్నాడు అతను. మైథిలి బయటికి వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఇంకా రాలేదు. అసలే ఎవరితోనో వెళ్ళింది. వాడు చూడ్డానికి రౌడీలా ఉన్నాడు. ఈ పిచ్చి మాలోకాన్ని వాడు ఏం చేస్తాడో ఏంటో అని కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అంకిత్. అప్పుడే టేబుల్పై ఉన్న వంట పాత్రలను కిచెన్లో పెడుతూ కనిపించింది వరలక్ష్మి. మైథిలి ఎక్కడికి వెళ్ళిందో మమ్మీని అడుగుదాం అని అనుకుని ఆమె వైపు రెండు అడుగులు వేసి వద్దు, ఇప్పుడు కానీ మైథిలి ఏది అని అడిగితే మా బంగారం సంగతి నీకెందుకు అని దీర్ఘాలు తీస్తుంది. ఆమె అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చావాలి. ఆమె మాటలు వినడం కన్నా మూసుకుని ఉండడం బెటర్. ఆ సాగర్ గాడు చెప్పాడు కదా కోనసీమ కొబ్బరి బొండంలా ఉంటుంది అని. అసలే లేలేత కొబ్బరి బొండం కదా, ఎవడో కొట్టుకుని తాగేసి ఉంటాడు అని అంకిత్ మనసులో అనుకుంటూ ఉండగానే మార్నింగ్ వెళ్ళిన అబ్బాయి చేతిని పట్టుకుని లోపలికి వస్తూ కనిపించింది మైథిలి. అది చూసిన అంకిత్ ఒళ్ళు బగబగా మండింది. ఇప్పటి వరకు వాడితో తిరిగిందే కాకుండా వెంట పెట్టుకుని మరీ వస్తుంది అని మనసులో అనుకుంటూ కోపంగా వాళ్ళనే చూస్తూ ఉన్నాడు అంకిత్. అతను తీసుకువచ్చి వరలక్ష్మి ముందు నిలబెట్టింది. అమ్మా, తను దేవ్, నా బెస్ట్ ఫ్రెండ్ అని పరిచయం చేసింది మైథిలి. నాకు తెలిసి నీ బెస్ట్ ఫ్రెండ్ నేనే కదే, మరి ఈ దేవ్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు మధ్యలో అని మనసులో అనుకుంటూ కోపంగా వా అతన్నే చూస్తూ ఉన్నాడు అంకిత్. నమస్తే ఆంటీ అని దేవ్ అనడంతో, నమస్తే బాబు, నువ్వు కూడా మా మైథిలితో చదువుతున్నావా అని అడిగింది వరలక్ష్మి. ఆహా హా ఆంటీ, మైథిలితో కలిసి ఉండాలనే కష్టపడి ఇక్కడి వరకు వచ్చాను. మీ గురించి మైనా చాలా చెప్పింది ఆంటీ. తను చెప్పినట్లు మహాలక్ష్మిలా ఉన్నారు మీరు తెలుసా అని అన్నాడు దేవ్. బాబు పులిహార కలపడంలో బాగా ఎక్స్పర్ట్ అనుకుంటా, కనిపించిన పది నిమిషాలకే మమ్మీని బుట్టలో వేయడానికి ట్రై చేస్తున్నాడు అని మనసులో అనుకుని తర్వాత తననే ఇంట్రడ్యూస్ చేస్తుంది. అప్పుడు చెప్తాను వాడి సంగతి అని అనుకుంటూ వాళ్ళని చూస్తూ ఉన్నాడు అంకిత్. నీ గురించి కూడా మా మైథిలి చాలా చెప్పింది బాబు. మీ ఇద్దరూ ఇప్పుడు ఒకటే కాలేజ్ కదా, ఇంకా రోజు నీ గురించి చెప్తూనే ఉంటుంది అని చిన్నగా నవ్వుతూ మైథిలి వైపు చూస్తూ చెప్పింది వరలక్ష్మి. అవునంటీ, మైనా చాలా కష్టపడి మరీ నాకు అడ్మిషన్ ఇప్పించింది చెప్పాడు దేవ్. అసలు నిన్ను కాదురా, లాస్ట్ సెమిస్టర్లో నీకు అడ్మిషన్ అడ్మిషన్ ఇచ్చాడు చూడు, ఆ ప్రిన్సిపల్ని అనాలి, చెప్తా వాడి సంగతి అని మనసులో అనుకున్నాడు అంకిత్. మా మైథిలి అంతే బాబు, ఎవరినైనా తన మనిషి అని అనుకుంటే వారి కోసం ఏదైనా చేస్తుంది, బంగారం మా మైథిలి అని అంది వరలక్ష్మి. ఆ అమ్మాయితో అద్వైత్ ఇంటికి రావడం చూసిన మైత్రి ఏం చేస్తుంది? నిజంగానే సంవత్సరం తర్వాత సాత్విక్ మను విడిపోతారా? ఎవరు ఈ దేవ్? దేవ్ వలన మైథిలి జీవితంలో చోటు చేసుకోబోయే కొత్త పరిణామాలు ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి మరి. అలాగే వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే please like and share షేర్ చేయండి. ఇంకా ఉంటాను friends, have a nice day. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.